హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలంలో శ్రీ ఎర్రగట్టు వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కిడ్స్ కాలేజీ ఎదురుగా పద్మశాలి కుల బంధువుల కార్తీక మాస సామూహిక వనభోజన మహోత్సవంకు హనుమకొండ జిల్లా పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు పూర్తి చేశారు. రేపు అనగా 9 నవంబర్ 2025 ఆదివారం ఉదయం 8 గంటల 30 నిమిషాలకు మార్కండేయ పూజతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కుల బాంధవుల సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటల సన్మానాలు కార్యక్రమాలలో కుటుంబ సమేతంగా పాల్గొని భోజనం స్వీకరించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా అధ్యక్షులు బచ్చు ఆనందం పిలుపునిచ్చారు.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలిల నాయకత్వం, పద్మశాలిల నాయకత్వం.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
జై మార్కండేయ, జై మార్కండేయ. పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత.
ఈరోజు హన్మకొండ జిల్లా అలాగే అయినాక మొట్టమొదటిసారి కార్తీక మాస వనభోజనాలు అనేది నవంబర్ 9వ తారీఖు ఆదివారం రోజు మరి కార్తీక మాస వనభోజనాలు ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మరి జిల్లా అధ్యక్షుని బత్తానందం నేను, మరియు గడ్డం భాస్కరు కన్వీనరు, మరియు కో కన్వీనరు వైద్యం రాజగోపాల్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి కేదాసి వెంకటేశ్వర్లు, మరియు యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ప్రశాంత్ గారు, తర్వాత కిరణ్, ఈ వీరబాబు గారు మరియు అందరం కలిసి రేపు కుల బంధువులు అందరం కలిసి జిల్లా బాడీ మొత్తం కార్యవర్గ సభ్యులతో సహా మరియు పరప సంఘాల కన్వీనర్లతో సహా అందరం కలిసి రేపు భారీ ఎత్తున ఈ జిల్లా 14 మండలాలు 26 డివిజన్ల నుంచి వెళ్ళి కుల బంధువులంతా సతీ సమేతంగా కదిలి వస్తున్నారు. దానిలో భాగంగా ఈ ఏర్పాట్ల సందర్భంగా ఇక్కడ ఎర్రగట్టుగుట్ట సన్నిధిలో ఉన్నాం. రేపు దాదాపు 2-3 వేల మంది నుంచి వెళ్ళి 4,000 మంది కనుక వస్తున్నారు కాబట్టి దానిలో భాగంగానే ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. కాబట్టి రేపు పెద్ద సంఖ్యలో మన పద్మశాలి కుల బంధువులు సతీ సమేతంగా వచ్చి ఈ పూజలో పాల్గొని అభిషేకాలు ఉంటాయి, దీపోత్సవం ఉంటుంది, కార్తీక మాస దీపోత్సవం ఉంటుంది. అన్నీ అభిషేకాలు చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసుకొని ఇక్కడ వాతావరణంలో గడపాలని అన్నీ మన పద్మశాలి కుల బంధువులన్నీ హనుమకొండ జిల్లా మొత్తం డివిజన్లు మండలాల నుంచి వెళ్ళి కదిలేసి ఈ కార్తీక మాస వనభోజనాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.